Oh my God. ఇది పడగ లేపంగానే నాకు జల్లుమన్నది. అప్పటికి నేను హ్యాండ్ గ్లౌజ్ తీసేసిన. నిజంగా ఈరోజు నా అదృష్టం మంచిగా ఉంది. Oh my God, oh my God. खाली नीचे डाउन पकड़े, डाउन डाउन पकड़े, ये लेवल है, ये लेवल में। गिरा दे उधर कैमरा। हाँ भैया, किधर है भैया?
ఈరోజు అరవింద్ ఇంజనీరింగ్ వర్క్స్లో మన స్నేక్ ఇక్కడికి రావడం జరిగింది. మాకు చాలా సంతోషమైన విషయం ఇది. ఎందుకంటే ఎల్లవేళలా మాకు పిలవగానే ఇక్కడికి వస్తాడు. మాకు చాలా సంతోషం. మున్నగారంటే మాకు చాలా అభిమానం. ఎక్కడున్నా కానీ అన్నయ్య, మా దగ్గర ఒక చిన్న పాము ఉంది అన్నయ్య అనగానే అన్నయ్య అతి తొందరలోనే పిలవగానే వస్తాడు. మాకు చాలా అన్నగారికి కృతాభినందనాలు, చాలా ధన్యవాదాలు.
Okay, thank you, thank you.
మరీ మరీ నా హృదయపూర్వక అన్నగారికి నమస్కారం.
ఏ, అట్లా దండం పెట్టద్దు. ఎల్లవేళలా నేను ఎప్పుడు అందరికీ
ఎల్లవేళలా అందరికీ, ప్రతి ఒక్కరికి, నా కోసమని కాదు, ప్రతి ఒక్కరికి పిలవగానే ఫోన్ చేయగానే వచ్చేస్తాడు.
ఫోన్ చేయగానే వచ్చేస్తాడు.
ఏ రాత్రికైనా కానీ, మిడ్ నైట్లో కానీ, ఏ రాత్రికైనా కానీ పిలవగానే ఖచ్చితంగా మా దగ్గరకు వచ్చి, అన్నా మీకు ఎందుకు బాధ, నేనున్నా అని వస్తాడు. తప్పకుండా భగవంతుడు అతనికి ఎల్లవేళలా ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంచగలరని ఆ అల్లాని కోరుతున్నాను. ఇలా ఇలా ఇల్లల్లా మహమ్మద్ రసూలుల్లా.
మాషాల్లా, సుభాన్ అల్లా.
అందరు రండి. ఆయన వచ్చి మీరేం భయపడకుండా.
అన్నది ఏం పాము అది?
ఏ పాము అది ఉంది కానీ లోపల దాకా పోలేదు.
పాము. ఏం పాము తెలీదా?
తెలియదు, కానీ మేము లోపలికి పోలే, భయపడుతున్నాం, బయట నిలబడ్డాం.
చెప్పన్నా ఇట్రా. పాము ఎవరు చూశారు?
నేనే చూసాను. ఏదో డోర్ ఓపెన్ చేసిన, తీయగానే డోర్లో ఉంది అది. నన్ను చూసి అటు వెళ్ళిపోయింది. ఆ గదిలోకి వెళ్ళింది, ఆ పక్కన గదిలోకి.
ఓకే.
అది.
అట్లానా ఇట్లానా?
ఎట్లయినా వెళ్ళొచ్చు అన్న.
లైటే గిరి.
లైట్ అయితే ఉందిగా.
నాయనా, ఇటు రా, ఇటు రా. ఇలా లేదు ఇగో.
రెండు.
ఇది పట్టు, ఏం కాదు, మన గంట భయం ఉంది కానీ అటు బయట పడే.
దీనిలో వచ్చింది మాకు అందుకంటున్నా.
అటు బయట తిరుగుదాం, ఏమన్నా బయట గుర్తు మనకు గుర్తు. దేవుడి కంటే ఎక్కడ గురు ఆజ్ఞ లేని దేవుడు కూడా ఉంటాడు. ఇది వాడే.
లేదు కానీ అన్న.
ఇది ఇగో.
పెట్టి జరుపుదామా?
అన్నా?
పెట్టి జరుపుదామా?
ఉన్నదంటే ఇవన్నీ ఇప్పుడు దేని కింద ఉండే అప్పుడు? ఈ ఫ్రిడ్జ్ది కట్కా పని చేయి. ప్లగ్ది. అంపు. అంపు. ఈ బయట
లేదన్నా.
లే, అంపు, అంపు.
దీని కింద లేదు.
అంపు అన్నాడు, అంపు.
ఇగో.
అరే, ఈ రేకులు పెట్టు.
ఆ రూమ్లోకి ఇట్లా పోయిందా?
చూస్తుంది.
చూసేను రా, లేదు దీని కింద.
కొట్టకు అట్లా కొట్టకు. అటు సైడ్ అంపన్న, అటు సైడ్ అంపు. కొద్దిగా జరగన్న.
లేదన్న. ఆల్రెడీ చూసేదాన్ని కింద. లేదు.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, చూడు. ఇది ఓపెన్.
లేదన్నా.
ఇగో. ఇక వెనకాల ఉండాలి.
ఈ పుట్టలా.
ఇలా, ఈ వైర్లు అనేది.
దీంట్లో లేదు పోయింది.
దీంట్లో ఉందేమో కాదా? ఈ ఫ్రిడ్జ్ ఉంది, దీంట్లో ఉందేమో.
బయట బయట.
పాము పెద్దగా ఉంది.
కింద మోపు అయిపోయింది దీని కింద.
పాము అంటే భయమే కదా ముందు.
కానీ అది ఆ రూమ్లో ఉంది. జరుగు జరుగు, మీరు అందరూ జరగాలి.
అందరు జరుగుంది, మళ్ళీ మనం ఫస్ట్ పెట్టుకుందాం.
మెల్లగా మెల్లగా చేసి పెట్టారు.
బయట పడేయండి. బయట పడేయండి.
ఈ సామాన్ అంతా తీసిన తర్వాత మనకు దీని వెనకాల అయితే కనిపించింది. సో గైస్, మమ్మల్ని చూడంగానే అది అలర్ట్ అయిపోయింది. చూడండి, పాము చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంది. Oh my God. Oh my God. ఒక 5 నిమిషాలు చేస్తాను, కొద్దిగా ఒక 5 నిమిషాలు. चलो दोस्तों, अभी हम इसको हल्का से बाहर निकालेंगे। Oh my God.
బాగా తీరా, పద్ధతి చూసుకున్నాను. రా. అదిగో చూసావా?
ఏరా చూసావా? అదిగో చూడు.
అరే ఉట్కే.
ఈరోజు అరవింద్ ఇంజనీరింగ్ వర్క్స్లో చాలా పెద్ద నాగుపాము వెళ్ళింది. మున్నాబాయ్ గారు పిలవగానే భగవంతుడిలాగా ఇక్కడికి వచ్చి మా ప్రాణాలని రక్షించడం జరిగింది. ఏ రోజైనా కానీ మున్నా గారు ఏ టైంలో అయినా కానీ భగవంతుడు ఏమన్నా పిలవగానే ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడ ఓ 10 మంది వర్కర్స్ ఇక్కడ పనిచేస్తుంటారు.
స్వామి.
ఈ చెత్త చెదారం వల్ల ఈ పాము ఇక్కడికి వచ్చింది. ప్రాణాపాయం లేకుండా మున్నాబాయ్ గారు మమ్మల్ని చాలా కాపాడిండు. ఎల్లవెల్లలా భగవంతుడు అతన్ని ఆయు ఆరోగ్యాలతోని కాపాడగలని ఆ అల్లాని కోరుచున్నాను.
Thank you, thank you.
ఇలా ఇలా ఇల్లల్లా మహమ్మద్ రసూలుల్లా. ఎప్పుడైనా కానీ మున్నాబాయ్ అనగానే పిలవగానే వచ్చేస్తాడు. ఇక్కడ మాకు చాలా సంతోషమైన విషయం ఏంటంటే మున్నాబాయ్ ఎప్పుడైనా కానీ ఏ రాత్రికైనా కానీ పిలవగానే మా దగ్గరికి అన్నా నేను రాను అని ఏ రోజు కూడా అనలేక మా దగ్గరికి వస్తాడు. ఏ రాత్రికైనా కానీ అర్ధరాత్రి కూడా మున్నాబాయ్ మా దగ్గర చిన్న పాము ఉంది అన్నయ్య, కొద్దిగా రా అన్నయ్య, ఇక్కడ వర్కర్స్ పండుకుంటారు అన్నయ్య అనగానే ఇక్కడికి వచ్చేస్తాడు.
అవి వస్తే ఎడ తప్పుకుంటావు నువ్వు?
మాకు చాలా సంతోషమైన విషయం, ఎందుకంటే మాకు అందరికీ ప్రాణాపాయం లేకుండా చాలా కాపాడిండు.
ఆగు, నువ్వు ఆగు. నువ్వు ఆగురా, నువ్వు ఆగు.
ఈ కాపాడినందుకు అన్నగారికి 10,000 కృతాభినందనాలు.
Thank you. దేవుడి దయ వల్ల ఎవరికి ఏం కాలేదు. లోపలికి వెళ్ళింది పాము, రూమ్ అంతా లెంకినాం, దొరకకపోయేసరికి లాస్ట్కి ఇక్కడ కౌంటర్ ఉంది కదా, కౌంటర్లో చూద్దాం ఎందుకు డౌట్ వచ్చింది కాబట్టి చూసిన. అప్పటికి నేను వెళ్ళిపోతా అనుకున్నా, కానీ మేబీ ఒకసారి చూద్దాం అని మేము కౌంటర్లో ఉన్న కొన్ని బుక్స్లో తీయడం జరిగింది. సో దాంట్లో అయితే వెంటనే పడిగలేపింది.
అదిగోండి మా అన్న అన్న చూసి
పడిగలేపంగానే నాకు జల్లుమన్నది. అప్పటికి నేను హ్యాండ్ గ్లోవ్స్ తీసేసిన.
నాగేందర్ నాగేందర్.
నిజంగా ఈరోజు నా అదృష్టం మంచిగా ఉంది. ఫస్ట్ నేను సేఫ్టీ హ్యాండ్ గ్లోవ్స్ వేసుకున్నా. మొత్తం రూమ్ అంతా లెంకినాం. రూమ్ అంతా లెంకితే దాంట్లో పాము ఎక్కడ కనిపించలేదు. సరే కనిపించలేదని నేను చేసిన అంటే హ్యాండ్ గ్లోవ్స్ తీసేసి పక్కన పెట్టిన. పక్కన పెట్టి నేను ఎందుకో సరే బుక్ చూద్దామని ఆ బుక్ ఇట్లా తీసేసేసరికి అక్కడ వెంటనే పడిగలేపి అలర్ట్ అయిపోయింది. అలర్ట్ కాగానే పడిగలేపి కొట్టింది. నేను జస్ట్ ఇట్లా చేతి తీసేసిన. అప్పటికి నా హ్యాండ్ గ్లోవ్స్ లేదు, మళ్ళీ వీడియో కూడా ఆఫే ఉన్నది. తర్వాత మళ్ళీ ఇక మా వాడిని పిలిస్తే వీడియో అనేది అక్కడ నుంచి కంటిన్యూ చేయడం జరిగింది. సో గాయ్స్ చూస్తున్నారా, చాలా సేఫ్టీగా అయితే ఉండాలండి.
ఓకేనా, thank you.
Thank you, thank you so much Giri అన్న. మీరు కూడా జాగ్రత్త ఉండాలా.
సో గైస్, మీరు చేసినట్టు చేయొద్దు, don't try. చూస్తున్నారు ఎవరు?
ఏ కాటా కోసం.
కాదు, వీడియో కాల్, వీడియో కాల్ చూపిస్తున్నాను. చిన్న సైలెంట్, సైలెంట్, సైలెంట్. లోపలికి రా అమ్మ. చలో, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు. ఏయ్ ఏ ఏ సైలెంట్,
యాడెళ్ళింది ఏంది?
సైలెంట్. चलो अंदर चलो, अंदर चलो, अंदर चलो, अंदर चलो, अंदर चलो, अंदर चलो, चलो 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 चलो, जल्दी जल्दी चलो। चलो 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 चलो, तेरे को ले जाके फिर छोड़ देंगे उधर। ए साइलेंट, ए साइलेंट।
హోల్స్ వేసినావా దానికి?
హోల్స్లు ఉన్నాయన్న.
ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి, హోల్స్లు ఉంటాయి. ఓకే, జై హింద్, జై భారత్.
Okay okay, thank you అన్న.
Thank you అన్న.